Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. గొర్రెలు మేకల మేపు విషయానికి వస్తే సైలేజీ వాడకం గురించి తెలియ రైతులు ఎవరు ఉండరు. సైలేజీ అనేది నిలువ చేసిన పచ్చి గడ్డి, దీన్నే పాతరగడ్డి అంటారు. వేసవి లాంటి సమయాల్లో పచ్చి మేత కొరత ఉన్న సందర్భాల్లో పచ్చిగడ్డికి ప్రత్యామ్నాయంగా ఒక మూడు నాలుగు మాసాలు జీవాలను ఆదుకోవడానికి, వాటికి మేపు అందియడానికి ఈ సైలేజీ ఉపయోగపడుతుంది. పచ్చిగడ్డిలో డ్రై మ్యాటరు ఇరవై శాతం ఉంటే సైలేజీలో ముప్పై ఐదు నుంచి నలభై శాతం వరకు కూడా ఉంటుంది. ఈ సైలేజీ తయారీకి జొన్న, మొక్కజొన్న, నేపియరు, పేర, గిని ఇట్లాంటి ధాన్యపు జాతి పశుగ్రాసాలను ఎక్కువగా వాడుతుంటారు. ముఖ్యంగా మొక్కజొన్న అనేది సైలేజీ తయారీకి చాలా అనుకూలంగా ఉంటుంది. కొంతమంది మాత్రం పప్పు జాతి పశుగ్రాసాన్ని కూడా సైలేజీలో కలపడం అనేది చేస్తుంటారు, కానీ చాలా అరుదుగా ఇది జరుగుతుంది. సాగు చేసిన పశుగ్రాసాన్ని ముక్కలుగా కత్తిరించి లోతైన గొయ్యిలో పాతరగడ్డిగా పాతి పెడతారు. దాంట్లో తేమ రాకుండా చూస్తారు, గాలి చొరబడకుండా చూస్తారు. ఆ విధంగా సైలేజీ తయారవుతుంది. సాంకేతికతో కూడినటువంటి ప్రాసెస్ సైలేజీ తయారు. సైలేజీని ప్లాస్టిక్ సంచులలో, డ్రమ్ములలో కూడా తయారు చేయడం అనేది రైతులు చేస్తుంటారు. ఇట్లాంటి రెడీమేడ్ silage మార్కెట్లో ఆరు నుంచి ఏడు రూపాయల కిలో దొరుకుతుంది. మూడు నాలుగు మాసాలు కాకుండా నిరంతరంగా ఈ సైలేజ్నే వాడాలని మంది ప్రయత్నిస్తున్నారు. కొంతమంది గొర్రెలు మేకల పెంపకందారులు ఈ పశుగ్రాసాల్ని సాగు చేయడం, ప్రతిరోజు దాన్ని కోసుకొని రావడం, చాపింగ్ చేయడం, కొన్ని సందర్భాల్లో పశుగ్రాస దిగుబడి సరిగ్గా రాకపోవడం, ఇట్లాంటి సమస్యల వల్ల కేవలం సైలేజీ ఒక్కటి మాత్రమే నిరంతరం ఆహారంగా వాడితే ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకు వచ్చిన ఈ సందేహాన్ని తీర్చడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సైలేజీ వాడే గొర్రెలు మేకల పెంపకందారులందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. సైలేజీ తయారీకి కేవలం ధాన్యపు జాతి పశుగ్రాసాలు, ఇందాక చెప్పుకున్న మొక్కజొన్న, పార ఇట్లాంటివే వాడతారు. అందువల్ల కార్బోహైడ్రేట్లు, పిండి పదార్థాలు ఎక్కువగా లభిస్తాయి. మాంసకృత్తులు అంతంత మాత్రమే లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి గొర్రెలు మేకల శరీరావసరాలకు సరిపోను మాంసకృత్తులు ధాన్యపు జాతి పశుగ్రాసాలతో చేసిన సైలేజీ ద్వారా ప్రోటీన్ లభ్యత చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి జీవాలకు కావలసిన మాంసకృత్తులు సరిపోను పాలల్లో అందవు. ఇక శక్తి లభ్యత కూడా సైలేజీలో చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి సరిపోను శక్తి పాలు గొర్రెలు మేకలకు కేవలం సైలేజీ అందియడం వల్ల అందదు. అదేవిధంగా విటమిన్ ఏ, విటమిన్ డి, కాల్షియం, ఫాస్ఫరస్ లాంటి లవణాలు సైలేజీలో చాలా తక్కువ ఉంటాయి. అందువల్ల ఓన్లీ సైలేజీపై జీవాల్ని పోషించడం వల్ల ఆశించిన ప్రయోజనం నెరవేరదు అనే విషయం గుర్తుంచుకోవాలి. మరి సైలేజీ ఎలా వాడితే బెస్ట్ రిజల్ట్స్ పొందొచ్చు అనే విషయం గురించి ఒక మూడు నాలుగు పాయింట్స్ చెప్తాను. మొదటి విషయానికి వస్తే, జీవాలకు సైలేజీని అందియాలనుకున్నప్పుడు మూడు భాగాలేమో సైలేజ్ ఇవ్వాలి, ఒక భాగం దానా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, సమీకృత దానా. ఈ దానా అందించడం వల్ల అదనంగా మాంసకృత్తులు, శక్తి గొర్రెలకు లభించి ఆశించిన ప్రయోజనం ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన ఈ పద్ధతిలో తినగలిగినంత మేపు గొర్రెలు మేకలకు అందిస్తే ప్రయోజనం ఉంటుంది. ఇక రెండవ విషయానికి వస్తే, మనం ఇందాక చెప్పుకున్నట్టు సైలేజీ కేవలం ధాన్యపు జాతి పశుగ్రాసాలతోనే ఎక్కువగా చేస్తున్నందున హెడ్జ్ లూసర్ను, లూసర్ను, స్వీట్ పొటాటో లాంటి లెగ్యూమ్ జాతి పశుగ్రాసాల్ని విడిగా సాగు చేసి సైలేజీతో పాటు అందిస్తే బాగుంటుంది. సైలేజీ మూడు పాళ్ళు, రెండు పాళ్ళేమో పప్పు జాతి పశుగ్రాసం, లేకపోతే ఒక పాలు పప్పు జాతి పశుగ్రాసం తినగలిగినంత మనం అందిస్తే మాంసకృత్తులు పుష్కలంగా గొర్రెలు మేకలకు లభించి తొందరగా బరువు పెరిగే అవకాశం ఉంటుంది. మూడో విధానం ఏంటంటే, సైలేజీతో పాటు హెడ్జ్ లూసర్ను, లూసర్న్ లాంటి పప్పుజాతి పశుగ్రాసాలు, దాంతోపాటు సమీకృత దాన, ఈ మూడింటిని మిక్స్ చేసుకొని గొర్రెలు మేకలకు తినగలిగినంత అందిస్తే కూడా ప్రయోజనం ఉంటుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే టీఎంఆర్ లాగా అనమాట. ఇక నాలుగో విధానం ఏంటంటే, సైలేజ్తో పాటు ఎండు లెగ్యూమ్ పశుగ్రాసం, అంటే ఆల్ఫా ఆల్ఫా హే అంటారు, లూసర్న్ హే, లేకపోతే ఎండిన స్వీట్ పొటాటో రెమ్మలు, నాలుగు పద్ధతులలో సైలేజీని వాడడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అంతేగాని కేవలం సైలేజీ వాడితే ఆశించిన ప్రయోజనం నెరవేరదనే విషయం గుర్తుంచుకోవాలి. ఈ నాలుగు పద్ధతుల్లో ఏదైనా ఒక పద్ధతి ఆచరించడంతో పాటు ఎండు మేత కూడా కొంత అందిస్తే పీచు పదార్థం శరీరానికి అంది రుమెన్ ఆరోగ్యంగా ఉంటుంది, జీర్ణక్రియ బాగుంటుంది. తద్వారా మేత వినియోగ సామర్థ్యం ఎక్కువ ఉండి తొందరగా బరువు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్న నాలుగు పద్ధతుల్లో ఏదైనా ఒక పద్ధతిలో సైలేజ్ అందిస్తూ ఎండు మేత కూడా, కుట్టి కూడా అందిస్తే చాలా మంచి. సైలేజీ వాడితే ఇక విటమిన్లు, మినరల్స్ లోపం కూడా సంభవించే ప్రమాదం ఉంటుంది. అందువల్ల విటమిన్లతో కూడినటువంటి ఖనిజ లవణ మిశ్రమాన్ని కూడా తప్పనిసరిగా ప్రతిరోజు గొర్రెలు మేకలకు అందించాలి. విన్నారు కదా, కేవలం ఒక సైలేజీని వాడితే ఏ విధంగా ఉంటుందనే విషయం మీరు తెలుసుకున్నారు. ఇది సైలేజీ గురించి అండి. గొర్రెలు మేకల పెంపకందారులు సైలేజీ వాడేటప్పుడు నేను చెప్పిన విషయాల్లో శ్రద్ధ తీసుకుంటే ఆటోమేటిక్గా గొర్రెలు మేకల బరువు తొందరగా పెరుగుతాయి, తొందరగా ఎదకొస్తాయి, తొందరగా అంద డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.